మేము అన్నింటితో చెప్తాం. అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, చర్చ పెట్టండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం.
ప్లీజ్
ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి, మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది. ఎప్పటికైనా సరే మీరు అది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి అధ్యక్ష. ఒక సభ్యులు అంటారు దమ్ముందా, ఒక సభ్యులు అంటారు రండి చూసుకుందాం, సిగ్గుపడాలి, సిగ్గుందా. ఇవి ఇది ఇదేమి ఇదేమి ఇది చూసుకోండి, దమ్ముందానండి చూడండి.
ఒకసారి రికార్డు తీయించండి సార్. చెప్తున్నారు కదా, రండి చూస్తూ, మీరు రండి చూపిస్తా అన్నాం, మీరు రండి చూపిస్తా అన్నాం, అంతేగాని వాళ్ళని రండి చూసుకుందాం అని మాకంత తెగువ లేదు, అంత ధైర్యం లేదు.
ఒక ఒకవేళ sir sir no no no
ఇదేం తాలింకైనా వస్తాదులం కాదు మేము రండి చూసుకున్నటానికి.
సార్, నేను అన్ని మాట కానీ నేను అన్ని మాట కానీ ఆయన దమ్మని మాట కానీ మాట్లాడకపోతే నేను నేను రికార్డ్ చూసుకొని అది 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 సంబంధించి చూడండి, రికార్డ్
దమ్మని మాట మాట్లాడారు, దమ్మన్నారు, దమ్మని మాట మాట్లాడారు,
డెరగేటివ్ వర్డ్ కాదు.
చూసుకోండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి.
దమ్మనే మాట మాట్లాడారు. ఉంది ఉంది దమ్మనే మాట ఉందిలేండి,
ఒకటి ఒకటి చూడండి, రికార్డ్ చూడండి చూడండి.
దమ్మనే మాట.
ఎందుకంటే సమయం అడుగుతున్న ప్రశ్నలు అడుగుతున్న ప్రశ్న ప్రశ్న యువతలో యువతల సభ్యులు అడగలేదు కదా. ప్రశ్న ప్రశ్న ఎవరు అడిగారు? మీ సభ్యులు అడిగారు. ప్రశ్న మీ సభ్యులు అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పారు అధ్యక్ష? ఆయన ఏం చెప్పారు అధ్యక్ష?
సమాధానం నేను చెప్తున్నాను. ఎందుకు వాళ్ళందరూ అంత మూకుమ్మడిగా దాని మీద అడగాలి చెప్పండి?
ఎందుకు మరి చెప్తున్న సమాధానానికి మీరు చెప్పిన సమాధానం ఉంది.
నేను ఫ్యాక్ట్స్ చెప్తా, ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకు చదివి వినిపిస్తాను చూడండి. In the in the G O second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up.
ఉండండి ఉండండి, మాట్లాడినే ఉండే మాట్లాడినే ఉండే అరే మాట్లాడినే ఉండే. మీరు కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి. నా నా Sir, minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, నేను ఎల్ఓపి గారికి అవకాశం ఇచ్చాను, మీరు తర్వాత మీరు మాట్లాడండి. మీరు అలాగే ఇంటర్వ్యూని అయ్యి ఇబ్బంది పెడితే అలాగా మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి.
ఊరికేదో మీరు అలా అలా అభివృద్ధి సాధించారని చెప్పినట్టు చెప్తారు. జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్, అది అది కాదన్నది ఎవరు? మీ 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 లేలే, మీరు వినకండి వినకంటే మాట్లాడుతున్నారు, వినకంటే మాట్లాడుతున్నారు. అధ్యక్ష అధ్యక్ష తప్పుతా అన్నీ మీరే మాట్లాడుకుంటారు, మీ మాట మాట్లాడలేదు, ఇక్కడ మాట మాట్లాడలేదు.
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి
నో నో అధ్యక్ష, నాయుడు గారు నాయుడు గారు నాయుడు గారు నేను మాట్లాడాలి నేను మాట్లాడాలి మాట్లాడాలి నేను మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని.
మనిషి గారు, ఆయన అయిపోయిన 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 తర్వాత మాట్లాడండి, అయిపోయిన తర్వాత మాట్లాడండి, మాట్లాడండి.
అధ్యక్ష దయచేసి మొదటగా అలాంటి పద పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదండి?
అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు, ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్లు ప్రభుత్వ పరిధి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటో ఆ ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record, I'm record, I'm record, I'm record on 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 behalf on behalf of our party I'm record.
ఒప్పుకుంటున్నా అన్నారుగా, కూర్చోండి. differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదనలేదే, నేను చెప్తాను చెప్తానే. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము, దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు ఇచ్చి ఇచ్చింది ఇచ్చి ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోను ఏది అదేమో ప్రైవేట్ భవనమా, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
చైర్మన్ గారు, చైర్మన్ గారు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్, ఒక్క నిమిషం, పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఒక్క నిమిషం.
ప్లీజ్ ప్లీజ్.
మీరు ఏం సార్, క్వశ్చన్ అవర్లో మీరే మొన్న మొన్న సభ జరుగుతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు. మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా సార్. మీరు చైర్మన్ గారు, మీరు సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
ఏమండి? అవును
ప్రశ్న అడిగింది రామారావు గారు.
అవును
రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు ఒక్క నిమిషం, నేను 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 మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒక్క నిమిషం, మీరు దీని గురించి దీనికి అన్నిసార్లు ఇస్తున్నారు కదా సార్ మీరు ఎల్ఓపికి.
సార్. ఇప్పుడు మీరు మీరు ఒక పక్కే చూసారు, రెండో పక్క కూడా చూడండి. ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు, ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు. నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, సిగ్నేటరీస్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా.
అనేది ఈ ప్రశ్న పైన ఈ ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న ఒక్క నిమిషం అండి, ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఎల్ఓపి గారికి ఆ హక్కు ఉంటుంది, మంత్రికి హక్కు ఉంటుంది. ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి.
శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం. మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు నుంచి మేము ప్రపోజ్ చేస్తాం, పెట్టమనండి, సుదీర్ఘంగా డిస్కస్ చేద్దాం దాని గురించి.
మీ మీరు వేరే
మాట్లాడతానని ఇచ్చారు. ఇప్పుడు సార్ మీ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్. అవి వారు డిబేట్ ఎందుకు అవుతుంది, డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పాను, మాట్లాడుతాను తప్ప లేకపోతే నేను మాట్లాడే సందర్భం కాదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మన అచ్చెన్నాయుడు గారు నా పేరు కోట్ చేసి చెప్పారు. సభలో చర్చ జరిగింది, వాస్తవం వాస్తవం. ఆ రోజు ఇదే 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 భవనాన్ని వాళ్ళ ఈ భవనం గురించి చర్చ జరిగింది. ఎంత ఎంత కట్టారు తెలుసా అధ్యక్ష? రికార్డులో చూసుకోమని ప్రభుత్వం వాళ్ళ దగ్గర పద్నా పద్నా పద్నాలుగు వేల రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి. ఆరు వేలు కాదు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు చూసుకోండి. ఇది స్క్వేర్ ఫుట్ చూడండి, రికార్డు చూసుకోండి, రికార్డు
అధ్యక్ష, రికార్డు తీయమనండి, రికార్డు తీయమనండి
చేద్దాం చేద్దాం కూర్చోండి. ఓకే,
అధ్యక్ష,
చూడండి చెప్తాను. ఎప్పుడు ఇది ఎప్పుడు ఇది రెండు వేల ఏడవ సంవత్సరం, రెండు
రికార్డ్ రికార్డు తీయమనండి, రికార్డు
అవును
వేల ఏడవ సంవత్సరం, రెండు వేల ఏడవ సంవత్సరం ఈ ఫర్నిచర్కి, ఈ ఫర్నిచర్తో ఈ నాయుడు గారు నాది అయిపోయిందని మళ్ళీ మీరు
తీయమనండి అధ్యక్ష. అధ్యక్ష.
అయిపోయింది, మీరు మాట్లాడుతుంది
మాట్లాడండి. నాకు అయిపోయింది, నాది అయిపోయిందని మాట్లాడండి. నేను తప్పు మాట్లాడితే మీరు సత్యం రికార్డులు అంతా రికార్డు అవుతుంది. ఏది మనం కూడా సీనియర్ సభ్యులం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డులో తొలగిస్తే, లేదు ఇంకోటి మాట్లాడితే మనం తలదించుకోవాల్సి వస్తుంది. అందుకు తప్పు మాట్లాడితే. కాబట్టి దయచేసి మీరు మాట్లాడింది చెప్పారు, మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు. నేను మాట్లాడింది వాళ్ళ సభలో పద్నాలుగు వేల రూపాయలు చెప్పాను, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి. ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కాదు కాదండి కాదండి అది కూడా చెప్పండి, కాదండి అది కూడా చెప్పండి, తప్పు కాదు. కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ ఇరవై ఐదు వేలు అయిందంటే ఓకే, అది మీ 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 తాలూకు స్టేట్మెంట్, ఇది నా తాలూకు స్టేట్మెంట్. నా తాలూకు statement including furniture, including furniture పద్నాలుగు వేలు.
కూర్చోండి, మీరు కూర్చోండి, మంత్రులు మాట్లాడుతుంటే మీరు కూర్చోండి.
నేను ఉపయోగం చెప్పలేదు అధ్యక్ష, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
నా కూర్చోండి నాయుడు గారు, కూర్చోండి కూర్చోండి
నాయుడు గారు నా నాది ఒక నిమిషం ఒక నిమిషం క్లోజ్ చేస్తాను. నాయుడు గారు ఒక నిమిషం క్లోజ్ చేస్తాను, మీరు మాట్లాడుకోండి. ఏంటి అయింది అధ్యక్ష? ఇప్పుడు ప్రభుత్వాలు భవనాలు కడతాయి. ఇది ఎప్పుడు రెండు వేల ఏడో సంవత్సరం కట్టాం. దీన్ని కట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో చూసుకోండి. దా దాంతో రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు సారీ కరెక్ట్ చేశారు, కరెక్ట్ చేశారు, thank you. Correct చేశారు మా మా మంత్రి గారు కరెక్ట్ చేశారు, thank you. పదిహేడు రెండు వేల పదిహేడు ఏడు కాదు పదిహేడు ఏడు సంవత్సరాలు అయింది కట్టారు అధ్యక్ష. కానీ మరి అంటుంది ఇది అదేం ప్రైవేట్ భవనం కాదు అధ్యక్ష, అది జగన్మోహన్ రెడ్డి గారిదో లేదా బొత్స సత్యనారాయణ గారిదో అచ్చెన్నాయుడు గారిదో భవనం కాదు అధ్యక్ష, అది ప్రభుత్వ భవనం. మీరే చూశారు, మా సాక్షాత్తు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు చూసి ఎంత అద్భుతంగా భవనం కట్టారు, దీని దీని సందర్శన పెడదాము, దీని దీని తాజ్మహల్ కంటే బాగుంది, తాజ్మహల్ కంటే బాగుంది అని చెప్పారు కదా అధ్యక్ష. అందులో ఏమి అవకతవకలు జరిగితే, అందులో అవినీతి జరిగితే కనీసం ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, చేసి తీసుకోండి అధ్యక్ష.
ప్లీజ్.
అయ్యే అయ్యే తోటకి అయ్యే తోటకి ఇచ్చాము అధ్యక్ష, కోట్ల మీద అద్దె ఇచ్చాము అధ్యక్ష.
ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి, ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి.
ముఖ్యమంత్రి గారు ఉంటా.
అంటే ఇచ్చేమధ్యక్ష.
క్లోజ్ చేయండి సార్, కూర్చోండి, అవనివ్వండి
కాబట్టి దయచేసి ఇవన్నీ కాకుండా అది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనం, దాని మీద ఏం ఏం చెప్పుకునేదే ప్రభుత్వ భవనం.
ప్లీజ్.
దాని మీద మీ మీ నిర్ణయం మీరు తీసుకోండి. ప్రభుత్వం మీది, దాంట్లో ఏం పెడతారో ఏం చేస్తారో చేయండి. అవినీతి ఏం జరిగితే ఎంక్వైరీ చేయండి, చర్యలు తీసుకోండి. నాకు అభ్యంతరం లేదు.
Okay, ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు.
క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే, ఇది బేసిక్గా వాళ్ళు దేనికోసమైతే ఇది చేస్తామనేటువంటిది ఉటంకించారో దానికి భిన్నంగా ఇందులో సిఆర్జెడ్ అనుమతి పొందినటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల కంటే ఎక్కువ భూమిని అక్రమంగా ధ్వంసం చేయటం జరిగిందనేది ఫైండింగ్స్ వచ్చినాయండి వాళ్ళు వేసిన సబ్ కమిటీలో. ఆ సబ్ కమిటీ తర్వాత మళ్ళీ గౌరవపగన్ గౌరప్పన్ గారు అనేటువంటి Minister of Environment and Forest చెందినటువంటి వారిని కమిటీ వేసి మళ్ళీ దాని మీద ఎంక్వైరీ చేయించారు. ఇవన్నీ జరిగిన మీదట ఒరిజినల్గా అయితే మనకి జీవీఎంసీ నుంచి కానీ లేదా సిఆర్జెడ్డి నుంచి కానీ అప్రూవల్ ఉన్నమాట వాస్తవం. కానీ దానికి డివేట్ అయిపోయి ఎక్కువ ఏరియాని ధ్వంసం చేశారనే దాని మీదే కోర్టుకు వెళితే కోర్టు కమిటీ వేసిన సబ్ కమిటీ గౌరప్పన్ గారిని వేశారు. వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో బేసిక్ గా కొన్ని తప్పులు ఉన్నాయనేటువంటి మాట స్పష్టంగా వాళ్ళు చెప్పారు. చెప్పిన మీద మళ్ళీ ఇంకో కమిటీ పడింది. ఆ కమిటీ యొక్క తీర్పు వచ్చే లోపలనే గౌరప్పన్ గారు చనిపోయారు. ఆ తీర్పు ఇంకా మనకు రావాల్సి ఉంది. దాని తర్వాత ఇందులో వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్లో క్లియర్ గా వాళ్ళు ఏం చెప్పారండి, in the G O second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up of camp office for the chief minister and accommodation for supporting seniority functionaries అన్నారు. ఇది which is deviating the original approval. ఇది ప్రస్తుతంగా నేను చెప్పవలసి చెప్పదలుచుకున్నది కూడా అదే. ఏంటంటే ఒరిజినల్ గా చెప్పింది ఏంటి, యాభై ఎనిమిది గదులతోటి ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఒకప్పుడు చాలా మంచి ఆదాయం ఇచ్చేదాన్ని అది కూలగొడుతున్నాం అన్నప్పుడు వారు చెప్పింది ఏంటంటే, గవర్నమెంట్ మేము ఎందుకు కూలగొడుతున్నాం అంటే దీని స్థానే ఇంకెంతకంటే మంచి రిసార్ట్స్ కడతాం, కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కట్టి అప్రూవల్ తెచ్చుకుని ఆ తర్వాత వాళ్ళు చేసింది ఏంటి, దాన్ని మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీస్ గాను లేకపోతే మంత్రులకు ట్రాన్సిట్ ఆఫీస్ గాను అలా మారుస్తున్నాం అనేటువంటిది జీవో ఇచ్చిన మీదట దీని మీద రిట్ పిటిషన్ పడింది. తర్వాత మేము వెళ్ళి ప్రత్యక్షంగా చూసినప్పుడు కూడా రిసార్ట్స్ అంటే ప్రజలకు అందుబాటులో ఉంటే ఏముంటాయండి, అది చిన్న చిన్న గదులు, యాభై ఎనిమిది గదులు, పోనీ ఇంకా బాగా చేసి విశాలంగా చేశారంటే పోనీ నలభై గదులు ఉంటాయి, కేవలం ఏడు గదులు మాత్రమే ఉంటాయి. అందులో కూడా స్పష్టంగా వాళ్ళు చీఫ్ మినిస్టర్ గారి కోసం అనేటువంటిది ఇందులో ఉటంకించారు. ఇది ప్రజల డబ్బుని ఇప్పుడు ఏదంటే టూరిజం డిపార్ట్మెంట్కి ఏమీ ఆదాయం లేదండి. టూరిజం డిపార్ట్మెంట్కి ఉన్న ఆదాయాన్ని పెంచడానికి వాళ్ళు చేసుంటే ఆనందం. చీఫ్ మినిస్టర్ గారి విలాసవంతమైన భవనం కోసం చేస్తాం, లేకపోతే ప్రజల డబ్బుతోటి ఇవన్నీ వాడుకుంటా ఉంటే ఎందుకు మనం ఒప్పుకోవాలి? నేనే కాదు, ఏ పౌరుడు ఒప్పుకోకూడదు. ఈ రాష్ట్రంలో ఏ పౌరుడు ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకుంటారు? ప్రజల డబ్బుతోటి వాళ్ళు ఆ రకంగా చేసుకుంటా ఉంటే అక్కడ డీవియేషన్ వచ్చింది. కావలిస్తే దీనికి సంబంధించినటువంటి నేను రెండు చూ మీకు చూపిస్తా ఉన్నది కూడా ఏంటంటే మీకు ఇవన్నీ చూపిస్తాను, మీరు కూడా ప్రత్యక్షంగా రండి, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తాం, అక్కడ చూపిస్తాం. జరిగినటువంటి అన్యాయం కానీ, జరిగినటువంటి దుర్వినియోగం కానీ, డబ్బు ఏ రకంగా వాళ్ళు నొక్కేశారో అది చూపించడానికి మిమ్మల్ని తీసుకెళ్తా ఉన్నాం. కానీ రండి తేల్చుకుందాం అని చెప్పడానికి నేనేం కుస్తీ పట్టడం లేదు.
Please. Okay okay please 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 please.
దయచేసి మీరు అర్థం చేసుకోండి.
Question number one three five three two, Minister for Roads and Buildings.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం. ఆన్ గోయింగ్ నూట నాలుగు ప్రాజెక్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు పాయింట్ ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు మేరకు కొత్త జాతీయ రహదారులు మంజూరయ్యాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాటి ప్రభుత్వంలో రెండు వేల ఆరు వందల పదిహేను కిలోమీటర్ల రహదారులు అనుమతులన్నీ తీసుకురావడం జరిగింది.